నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ రాజకీయాల్లో మరో సంచలన పరిణామం చేసుకుంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధం అయ్యింది. ఇప్పటి వరకు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్న ఈ వ్యవహారం ఆయన సమ్మతితో సమ్మతి తెలపడంతో కీలక పరిణామం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఫార్ములా ఈ కార్ రేసులో బిగ్ అప్డేట్ వచ్చింది. ఈ రేసులో భారీ అవినీతికి పాల్పడినట్టు ప్రభుత్వం నిర్ధారణకు వచ్చింది. ఈ క్రమంలోనే మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు నోటీసులు ఇచ్చేందుకు అనుమతి కోరుతూ గవర్నర్కు ఫైల్ పంపింది ప్రభుత్వం. తాజాగా ఈ ఫైల్ను గవర్నర్ ఆమోదించినట్లు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. ఆ ఫైల్ను గవర్నర్ కార్యాలయం రాష్ట్ర ప్రభుత్వానికి పంపించింది. ఈ కార్ రేసులో నాటి ప్రభుత్వం ఉల్లంఘనలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఒప్పందానికి ముందే నిధులు చెల్లింపులు జరిపినట్లు ప్రభుత్వం గుర్తించింది. హెచ్ఎండిఏ, ఆర్బీఐ అనుమతి లేకుండానే రూపాయలు నలభై ఆరు కోట్లు బదిలీ చేశారు. ఈ వ్యవహారంలో ఐఏఎస్ అరవింద్ కుమార్, అప్పటి చీఫ్ ఇంజనీర్, మాజీ మంత్రి కేటీఆర్పై కేసు నమోదు చేయడానికి ప్రభుత్వానికి ఏసీబీ లేఖ రాసింది. ఇద్దరు అధికారులపై విచారణ జరిపేందుకు ప్రభుత్వం అనుమతించింది. ఎమ్మెల్యేగా ఉన్న కేటీ కేటీఆర్పై కేసు నమోదు నమోదు చేసేందుకు అనుమతి కోరుతూ గవర్నర్కు రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. దీనిని పరిశీలన పరిశీలించిన గవర్నర్ న్యాయ సలహా అనంతరం అనుమతి ఇచ్చినట్లు తెలుస్తుంది. గవర్నర్ ఆమోదంతో ఈ ఫార్ములా ఈ కార్ రేసు రేసు కేసు కొత్త మలుపు తిరగనుంది. మరి వేచి.